శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదిహేడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా ప్రస్తావన. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది యొక్క అధ్యాయాలలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క అవతార లీలలకు ముఖ్య రంగస్థలమైన నర్సోబావాడి అంటే అమరపురము, ఈ క్షేత్ర యొక్క మహత్యాన్ని, అక్కడ శ్రీ గురుడు చేసిన లీలల్ని వర్ణిస్తుంది. ఆయన ఒక మూర్ఖ బ్రాహ్మణునిపై తలపై చేయి పెట్టి సకల విద్యాపారంగతుడిగా చేశాడు. ఇలాంటి లీల శ్రీ స్వామి సమర్థుల జీవిత చరిత్రలో చూడొచ్చు. పేద బ్రాహ్మణ దంపతులకు భుక్తి ముక్తులను ప్రసాదించాడు. ఇలాంటి లీలలు కూడా శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయిబాబా వారి యొక్క జీవిత చరిత్రలలో చూడొచ్చు. గంగానుజుడనే భక్తుడి చేత క్షణకాలంలో త్రిస్థలి, కాశీ, ప్రయాగ, గయా క్షేత్రాల యొక్క యాత్ర చేయించారు. ఇలాంటి లీల శ్రీ తాజుద్దీన్ బాబా జీవిత చరిత్రలో చూడొచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామి నేటికి ఎలాంటి సద్గురు రూపాల్లో మానవుల్ని ఉద్ధరిస్తున్నారో వీరి చరిత్రల్లో చూడొచ్చు. అది గుర్తుంచుకుని మనం ఈ పారాయణ చేయాలి. శ్రద్ధాయుతమైన ఈ అధ్యయనం పారాయణ ఆయా క్షేత్ర దర్శనంతో సమానం. దేవి తనని ఆశ్రయించిన విద్యాహీనుడితో శ్రీ గురువుని ఆశ్రయించమని చెప్పిన లీల సప్తశృంగీదేవి కాకాజీ అనే భక్తుడితోనూ, చిన్నకృష్ణ అనే భక్తునితో స్వప్నంలో శ్రీ మహావిష్ణువు సాయిబాబాను ఆశ్రయించమనడంతో సరిపోతుంది. దేవతల కంటే సద్గురువు అధికుడని ఈ లీలలకు అర్థం. శ్రీ రామకృష్ణ పరమహంసతో కాళీమాత కూడా అద్వైతానుభూతిని పొందడానికి తోతాపురి అనే గురువుని ఆశ్రయించమనడం గమనార్హం. ఇష్టదేవత ఉపాసన విక్షోభ దోష నివృత్తి కోసమేనని, ఆత్మజ్ఞానానికై శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువుని ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పిన దానినే ఈ లీలలు బలపరుస్తున్నాయి. ముముక్షువుకు సద్గురుని ఆశ్రయించడం అత్యావశ్యకమని ఈ అధ్యాయం తెలుపుతుంది. మానవ మాతృడైన గురువుని ఆశ్రయించిన వారిని కూడా ఆ రూపంలో అనుగ్రహించి తరింపచేయవలసింది సద్గురువేనని క్రిందటి అధ్యాయాలలో చివరి లీల తెలుపుతుంది. శ్రీ సాయి తామే సకల సాధుస్వరూపి అని భక్తులకు అనుభవం ఇచ్చిన లీల ఎంతగానో ఇది పోలి ఉంది. కనుకనే శ్రీగురుడు స్వయంగా పురాణోక్తమైన గురుసేవ వృత్తాంతాలను కిందటి అధ్యాయంలో చెప్పాడు. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నాయన, మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురుకథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతుంది. శ్రీ గురుని భక్తుల పాలిట కామధేనువు, కల్పవృక్షము అయిన ఈ శ్రీ గురుచరిత్ర చెప్తాను విను. శ్రీగురుడు కృష్ణా తీరంలో బిల్లవటి వద్దనున్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాసం చేశారు. అది వినగానే నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానం ఎందుకు చేశారు?
అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకోవడం ఎందుకు అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్తున్నారు, నాయన, భగవంతుడైన శివుడు, త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చేయడం, తపస్సు చేయడం, భిక్షమెత్తడం భక్తుల్ని ఉద్ధరించడానికే గాని వేరే విధంగా కాదు. సాధకులకు సన్మార్గం తెలియజెప్పడానికి మాత్రమే ఇది చేస్తారు. అలానే శ్రీ గురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు. భక్త అనుగ్రహార్థమే శ్రీ గురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాలు ఎన్నటినో ఉద్ధరించడానికి తీర్థయాత్రలు చేశారు. కేవలం లౌకిక సుఖాలకు మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలాగే శ్రీ గురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధంగా వెల్లడైంది. కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు కణ్వశాఖీయుడు. మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రమూ రాలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడవ సంవత్సరంలో ఉపనయనం చేశాడు. కానీ మతిమరుపు వలన అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయాడు. ఉపనయనం చేసిన ఒక సంవత్సరం తరువాత మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకు వెళ్ళేవాడు. ఊళ్ళోని జనం అతనిని, ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా? నీ జన్మ వ్యర్థం. విద్యావంతుడు వయస్సులో చిన్నవాడైనా అతన్ని ఎక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట ఉండి అతనికి కీర్తి గౌరవం లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు. కాబట్టి అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే. విద్య లేనివాడు వయస్సులో పెద్దవాడైనా అతన్ని ఎవరూ ఆదరించరు. విద్య లేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు. అతడు అందుకు బాధపడి, అయ్యా, మీరు చెప్పింది నిజమే, కానీ నేనేం చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు, నాకు ఈ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు, నీకిక జన్మలో విద్య రాదు, నీవు భిక్ష చేసుకుని బ్రతకడానికి కూడా పనికిరావు, నీ వల్ల నీ వంశమే భ్రష్టమైనది అని నిందించేవారు. ఆ పిల్లోడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు. అలా మూడు రోజులు గడిచినా ఆ తల్లి దర్శనమియ్యకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల వద్ద పెట్టి, అమ్మా, నీవు కూడా నన్ను అనుగ్రహించకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు. నాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి, నాయనా, నాపై అలగవద్దు. కృష్ణానదికి పడమట తీరాన ఉన్న మేడి చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారం, అపార శక్తిమంతుడు, నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీ గురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ గురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చెయ్యి నుంచి ఆశీర్వదించారు. అతనికి వెంటనే నాలుక రావడమే గాక సకల విద్యలు సిద్ధించాయి. కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు, పరుశవేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీ గురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీ గురుని నివాసం వలన ఆ స్థలం మహామహిమ గల క్షేత్రమయ్యింది. ఇంతటితో పదిహేడవ అధ్యాయం సమాప్తం. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.